The lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, వారికి భయపడకుము, నేను విడిపించుటకు నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. మరి దేవుడు నీకు తోడై ఉన్నాడు. మరి ఎవరికి నీవు భయపడనక్కర్లేదు. మరి ఎలాంటి బంధకాల్లో ఉన్నా, ఏ మనుషులు నిన్ను భయపట్ట భయపెట్టాలని చూస్తున్నా, మరి వారి నుంచి విడిపించడానికి ప్రభు నీకు తోడై ఉన్నాడు. నీ శత్రువుల నుంచి ఆయన విడుదల నీకు దయచేస్తాడు. నిన్ను విడిపించి ఆయన నిన్ను గొప్ప చేస్తాను చేస్తానని తెలియచేస్తున్నాడు. మరి నీవు భయపడనక్కర్లేదు. మరి దేవునికి నువ్వు భయపడు, మనుషులకు భయపడనవసరం లేదు. దేవుడే నిన్ను రక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, యేసయ్యా, నీకు వందనం తండ్రి ప్రభా. నీ బిడ్డల పక్షమున నీవుండి వారికి విరోధంగా ఉన్న వారి ఎడల నీవు తండ్రి ప్రభా యుద్ధము చేయమని, వారి ఎడల నీ కృప చూపించమని, వారికి విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ హస్తము తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.